రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మేము రాజుగారు పిలవనంపే రేణుకెళ్ళమ్మ. తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టొంగుటియాల తెచ్చినారు రేణుకెళ్ళమ్మ. రావు తల్లి రావు తల్లి ముత్యాలమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ. తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టొంగుటియాల మంట గోలుకొండ ఎల్లమ్మ. ఉత్తరవు రాజులో రేణుకెళ్ళమ్మ, ముక్కు పుడకలే పంపె మావురాల ఎల్లమ్మ. పనమటే రాజులో రేణుకెళ్ళమ్మ, పట్టు చీరలే తెచ్చమా తల్లి రావమ్మ. రావు తల్లి రావు తల్లి పోలేరమ్మ, రావు తల్లి రావు తల్లి, ఇక రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంప రేణుకెల్లమ్మ.
ఇది పట్టుకో పట్టుకో.
రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే. రావు తల్లి రావు తల్లి.
పట్టుకొని ఉంటా కదా, తెస్తాను.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి.
నీ మహిమల్ని చూపవమ్మా. ఓ సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా. అమ్మ దుర్గమ్మ, భక్తులను దీవించుమా. అమ్మా భవాని, లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
అమ్మా పసుపు కుంకుమ చందనము పాలభిషేకం, ఎర్రని కాసులతో పువ్వులతో నిన్ను కొలిచాము.
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు,
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు,
అమ్మా పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మా ముక్కోటి మెరుపులా మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ, అమ్మా నిప్పుల్ని తొక్కిన నడక చూడు, అమ్మా దిక్కుల్ని దాటిన కీర్తి చూడు, వెయ్యి సూర్యుళ్ళై మెరిసిన శక్తిని చూడు, మనుషుల్లో దేవుడి భక్తుని చూడు.
నీ పాద సేవయే మాకు పుణ్యం, అమ్మా నీ చూపు సోకితే జన్మధన్యం.
అమ్మా భవాని, లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
ధిన్నకు ధిన్నకుతా ధిన్నకు ధిన్నకుతా గల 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 ధిన్నకు ధిన్నకుతా. గజ్జలని కట్టి ఢమరుకమే పట్టి నాట్యమే చేయుట అమ్మకు ఇష్టమట. ఊగే ఊగేల ఇయ్యాలి హారతే, కాయలు కొట్టి ఫలములు పెట్టి పాదాలు తాకితే అడిగిన వరములు ఇచ్చును తల్లే.
పైన పెడతావు బొట్టు ఏ?
కంచిలో కామాక్షమ్మ, మధురలు మీనాక్షమ్మ నువ్వే అమ్మ, కాశీలో అన్నపూర్ణవే. శ్రీశైలం భ్రమరాంబ, బెజవాడ కనక దుర్గవు నువ్వే అమ్మ, కలకత్తా కాళీ మాతవే. నరకుణ్ణి హతమార్చి శ్రీకృష్ణుణ్ణి కాచి సత్యభామై శక్తే చూపినావే. నరలోక భారాన్ని భూదేవై మోసి సాటిలేని సహనం చాటినావే. భద్రకాళి నిన్ను శాంతపరిచేందుకు రుద్రనేత్రుండు శివుడైన సరితూగునా. బ్రహ్మకు మేధస్సు విష్ణుకు తేజస్సు నీ పదధూళిని తాకగ వచ్చనట. బ్రహ్మకు మేధస్సు విష్ణుకు తేజస్సు నీ పదధూళిని తాకగ వచ్చనట. నీ పదధూళిని తాకగ వచ్చనట. నీ పదధూళిని తాకగ వచ్చనట.
ఆమె ఉండలేదు.
అయ్యే
తీసుకో.
లెక్క పెట్టాలి కదా, మరి లెక్క పెట్టాలి కదా. నేను పెట్టి పో, పెట్టి పో. నువ్వు ఉండు, వచ్చాము.
ఇప్పుడు పెడతావా? నీళ్లు పోసినాక పెడుతులే, ఇప్పుడు పెట్టకూడదులే. ఆ, ఆ. వా.
లేలే.
మాయమర్మ మెరగనోళ్ళ, మట్టి పిసికి బతికేటోళ్ళ, బుజ్జుకుండ కళ్ళు కుండ ఎంట పెట్టుకొచ్చినాము. దండాలు దండాలు అమ్మోరు తల్లి, కోటి దండాలు మాయమ్మ తల్లి. పొట్టేళ్ళు తెచ్చాము అమ్మోరు తల్లి, పొంగళ్ళు పెట్టాము మాయమ్మ తల్లి, ఆరగించి మమ్మేలు అమ్మోరు తల్లి. దండాలు దండాలు అమ్మోరు తల్లి, కోటి దండాలు మాయమ్మ తల్లి.
సన్నగా.